గుప్పెడంత మనసు సీరియల్పై వస్తున్న రూమర్లపై ముఖేష్ గౌడ రియాక్ట్ కావడాన్ని అభినందిస్తూ అతనికి thanks చెప్పారు మను. గుప్పెడంత మనసు సీరియల్ నుంచి ముఖేష్ గౌడ తప్పుకున్న తర్వాత మను ఎంట్రీ ఇచ్చారు. రిషి ఉన్నప్పుడు గుప్పెడంత మనసు కథ ఒకలా ఉంటే ఇప్పుడు మను రాకతో కథ మొత్తం మారిపోయింది. మను అనుపమలపై కథ నడుస్తుంది. ఇది ఇలా ఉంటే రిషి సీరియల్ నుంచి తప్పుకోవడం, కొన్ని సోషల్ మీడియా పేజీలు రకరకాలుగా రూమర్లను క్రియేట్ చేయడంతో వాటిపై స్పందిస్తూ వివరణ ఇచ్చారు ముఖేష్ గౌడ. అయితే ముఖేష్ గౌడ రియాక్ట్ కావడంపై మను స్పందిస్తూ తనని ఎన్ని విధాలుగా పర్సనల్ అటాక్ చేస్తున్నారో చెప్పి ఆవేదన చెందారు. తాజాగా ఇన్స్టాగ్రామ్ లైవ్లోకి వచ్చిన రవిశంకర్ అలియాస్ మను మాట్లాడుతూ, నేను ఈరోజు లైవ్లోకి రావడానికి బలమైన కారణం ఉంది. అదేంటంటే గుప్పెడంత మనసు సీరియల్పై వస్తున్న రూమర్లపై రిషి స్పందించడం. నేను ఈ సీరియల్లోకి వచ్చి మూడు నెలలు అవుతుంది. ఈ సీరియల్లో మను అనే పాత్రను చేయడాన్ని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కానీ బాధ పెట్టే విషయం ఏంటంటే సోషల్ మీడియాలో కొంతమంది మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. ముఖేష్ గౌడ సీరియల్ నుంచి తప్పుకోవడం, నేను ఎంట్రీ ఇవ్వడంతో నన్ను టార్గెట్ చేశారు. అయితే వీటిపై ముఖేష్ గౌడ రియాక్ట్ కావడం హ్యాపీగా ఉంది. అందరూ అని చెప్పడం లేదు, చాలామంది ఫ్యాన్స్ పేజీని ముఖేష్ గౌడతో పాటు నన్ను కూడా సపోర్ట్ చేస్తున్నారు. కొన్ని పేజీలు చూస్తున్నప్పుడు చాలా దారుణంగా టార్గెట్ చేస్తున్నారు. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతున్నారు. పర్సనల్ లైఫ్ని అటాక్ చేస్తున్నారు. ఎదుటివాడు ఎంత బాధపడతాడని కూడా ఆలోచించడం లేదు. వాళ్ళకి కామన్ సెన్స్ ఉందో లేదో తెలియడం లేదు. రియల్ లైఫ్ని రియల్ లైఫ్తో పోల్చి ఈజీగా తిట్టేస్తున్నారు. కొంతమంది యాక్టింగ్ గురించి మాట్లాడుతున్నారు, ఇంకొకరు బట్టల గురించి మాట్లాడుతున్నారు, మరొకరు బఫూన్ అంటాడు, ఇంకేదో ఇంకేదో మాట్లాడతారు. ముఖేష్ గౌడ రెస్పాండ్ అయినప్పుడైనా మీకు అర్థం కావాలి అక్కడేం జరగలేదని. నన్ను ఎవరైనా ఏమైనా అన్నా కూడా నేను పట్టించుకోను. కానీ నన్ను అభిమానించే వాళ్ళు హర్ట్ అవుతారు కదా, అందుకే వాళ్ళకి నేను చెప్పుకుంటూనే వచ్చాను ఇవన్నీ మనల్ని ఆపలేవని. కానీ ఎమోషనల్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళని టేక్ కేర్ చేయడం కూడా నా బాధ్యత. వాళ్ళు బాధపడకుండా చేయాల్సిన బాధ్యత కూడా నాదే. కాబట్టి గుప్పెడంత మనసు సీరియల్ నుంచి ముఖేష్ గౌడ తప్పుకోవడం అనేది నాకు కానీ కో ఆర్టిస్టులకు కానీ సంబంధం లేని విషయం. ముఖేష్ సార్ ఎప్పుడొస్తారు, మీరెందుకు వచ్చారని అడుగుతూనే ఉన్నారు. ఇప్పుడు ముఖేష్ సార్ రియాక్ట్ అయ్యారు. Gam fans, Rishi sir fans react అయ్యారు. మీ ప్రశ్నలకు ఆయన సమాధానం ఇచ్చారు. కాబట్టి ఇప్పటికైనా ఇతరుల జీవితాలపై కామెంట్ చేయడం మానేయండి. పక్క వాళ్ళ రక్తాన్ని పీల్చాలని అనుకోకండి. పరాన్న జీవులుగా బతకొద్దు. రిషి సార్ టైం వచ్చినప్పుడు చెప్తానని అన్నారు. ఆ టైం వచ్చేంత వరకైనా మీరు ఆగండి. పక్క వాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దు. ఎంతమందిని తిడతారు, ఎంతమందిని పర్సనల్ అటాక్ చేస్తారు? నేను ఎప్పుడూ ఎవరిని ఏమనలేదే, కానీ నన్ను పర్సనల్గా అటాక్ చేస్తున్నారు. దానికి నేనెంత బాధపడాలి? ముఖేష్ గౌడ రెస్పాండ్ అయినందుకు చాలా thanks. Guppedantha మనసు సీరియల్పై వస్తున్న నాన్ సెన్స్కి ఎప్పటికైనా బ్రేక్ వేస్తారని అనుకుంటున్నాను. కొంతమంది చేస్తున్న నాన్ సెన్స్ ఎప్పటికైనా ఆపేయండి. అభిమానం పేరుతో జీవితాలను నాశనం చేసుకోవద్దు. నా ఫ్యాన్స్ కూడా ఇదే చెప్తున్నా. ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకూడదు. ప్రతి ఒక్కరిని తిట్టడం వల్ల హైప్ వస్తుందని అనుకుంటే ఏం రాదు. నీకు యాక్టింగ్ ఎందుకురా, పోయి పళ్ళు పీక్కు అని కామెంట్ పెట్టాడు ఒకడు. వాడికి చెప్తున్నా, మీ అయ్య చదివించలేదు నన్ను, నేను చదువుకున్నా, మా అయ్య చదివించాడు. ఇదే విధంగా నేను మాట్లాడితే మీకు ఎలా ఉంటుంది? నువ్వు బాధపడతావు కదా. మమ్మల్ని వచ్చి యాక్టింగ్ చేయమన్నారు, చేస్తున్నాం, పైసలు తీసుకుంటున్నాం. నీకు నచ్చితే చూడు, లేదంటే నీకు నచ్చిన వాళ్ళ కోసం చూడు. ఎవరూ నచ్చకపోతే ఎవరేం చేయలేం. ఫైనల్గా చెప్పేది ఏంటంటే thank you Mukesh. కనీసం మీరు స్పందించడం వల్ల కొన్ని ఫేక్ పేజీల నెగటివిటీనైనా ఆపేస్తారని అనుకుంటున్నా. ఎవరో ఏదో అన్నారని ఆపేయను. మంచి మంచి పాత్రలు చేసి నలుగురికి మంచి చేయడానికి ట్రై చేద్దాం. పాజిటివ్గా ఆలోచిద్దాం. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలని కోరుకుందాం అంటూ ఎమోషనల్ అయ్యారు మను అలియాస్ రవిశంకర్ రాథోడ్.